నమస్తే, welcome to 4 Sides TV. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. శ్రీహరికోటకు చేరుకున్న డిప్యూటీ సీఎం పవన్ రాకెట్ ప్రయోగ కేంద్రం షార్లో పర్యటన. hyderabad లోని కుత్బుల్లాపూర్లో ఉద్రిక్తత, ఫుటోవర్ బ్రిడ్జిని ప్రారంభించకపోవడంపై ఆందోళన. ఖమ్మం జిల్లాకు నీళ్లు అందించడమే లక్ష్యం, ప్రాజెక్టులను పూర్తిచేస్తామన్న తుమ్మల. తిరుపతి జిల్లాలోని శ్రీహరికోట రాకెట్ ప్రయోగ కేంద్రం షార్లో Deputy CM Pawan Kalyan పర్యటిస్తున్నారు. ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన శ్రీహరికోటకు చేరుకున్నారు. స్పేస్ డే ఈవెంట్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం రాకెట్ ప్రయోగ వేదికను ఆయన పరిశీలిస్తారు. ఆయన తిరుగు పయనమవుతారు. కాగా పవన్ పర్యటనకు ISRO Chairman Somnath ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశారు. ఇస్రో ఆధ్వర్యంలో గత నెల 14 నుంచి ఈ నెల 15 వరకు జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఈ వేడుకలు ఒడిశా, పుదుచ్చేరి, తమిళనాడు, గుంటూరులలో ఈ కార్యక్రమం నిర్వహించారు.
జిల్లాలోని శ్రీహరికోట రాకెట్ ప్రయోగ కేంద్రం షార్లో Deputy CM Pawan Kalyan పర్యటిస్తున్నారు. ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన శ్రీహరికోటకు చేరుకున్నారు. స్పేస్ డే ఈవెంట్ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. అనంతరం రాకెట్ ప్రయోగ వేదికను ఆయన పరిశీలిస్తారు. ఆయన తిరుగు పయనమవుతారు. కాగా పవన్ పర్యటనకు ISRO Chairman Somnath ఆధ్వర్యంలో ఏర్పాట్లు చేశారు. ఇస్రో ఆధ్వర్యంలో గత నెల 14 నుంచి ఈ నెల 15 వరకు జాతీయ అంతరిక్ష దినోత్సవ వేడుకలు నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఈ వేడుకలు ఒడిశా, పుదుచ్చేరి, తమిళనాడు, గుంటూరులలో ఈ కార్యక్రమం నిర్వహించారు. దీనిపై మరింత సమాచారం మా చిత్తూరు ప్రతినిధి చందు అందిస్తారు. చందు, చెప్పండి, ఇస్రోలో Deputy CM Pawan Kalyan పర్యటిస్తున్నారు. ఇప్పుడు అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు? అక్కడ ఎలాంటి వాతావరణం ఉంది?
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ లోని Deputy CM Pawan Kalyan గారు ఉదయం 9:45 రేణిగుంట విమానాశ్రయానికి ప్రత్యక్ష హెలికాప్టర్ లో చేరాడు. అక్కడి నుంచి శ్రీహరికోటకు చేరుకున్న డిప్యూటీ సీఎం ప్రత్యక్ష హెలిప్యాడ్ లోనే ఇస్రోకు కేంద్రమైన ఏర్పాట్లు చేరడం జరిగింది. అక్కడి నుంచి వెంటనే ఆయన భారత అంతరిక్ష పరిశ్రమలోనే ఇస్రో సతీష్ శ్రీహరి సెంటర్ లోనే నిర్వహిస్తున్న జాతీయ అంతరిక్ష మహా బ్రహ్మ వేడుకల్లో ఈ రోజు 7 రోజులుగా జరుగుతున్న ఈ యొక్క వేడుకల్లో లాస్ట్ రోజు అయినా ముగింపు కలుగుతుంది. ఈ యొక్క భాగంలో ఆయన షార్లోనే ఎంఆర్ ఆడిటోరియంలో ఉన్న అంతరిక్ష దినోత్సవ వేడుకల్లో పాల్గొంటున్నారు. ఆ పాల్గొని అక్కడ చేసిన Deputy CM Kalyan గారు జ్యోతి ప్రజ్వలన ప్రత్యక్ష దినోత్సవంగా వేడుకల్లో ఘనంగా నిర్వహించారు. అక్కడి నుంచి వెంటనే ఉన్న ప్యాడ్ 1, ప్యాడ్ 2 ఇక్కడ ప్రత్యక్షంగా వెళ్లి అక్కడికి ఆ సందర్శిస్తారు. అక్కడ ఉన్న ఆడిటోరియంలో ప్రత్యక్ష శాస్త్రవేత్తలతో కూడా ఆయన జ్యోతి శలం చేయడం జరిగింది. అక్కడి నుంచి వెంటనే తిరిగి ప్రయాణం 4:15 సూళ్లూరుపేట నుంచి శ్రీహరికోట విమానాశ్రయం నుంచి వెంటనే ఆయన మరో ప్రయాణం కూడా చేస్తున్న జరుగుతుంది. అక్కడ నుంచి వెంటనే అక్కడున్న కొన్ని ప్రదేశాలను కూడా ఆయన సందర్శించి అక్కడున్న శాస్త్రజ్ఞులతో కూడా అక్కడ ఉన్న లాంచ్ ప్యాడ్ల గురించి కొన్ని వివరాలు జరుగుతుంది. అదే విధంగా ఈ రోజు జరుగుతున్న రేపు జరగబోయే ఈ యొక్క ముఖ్యంగా ఇస్రో లాంచ్ ప్యాడ్ ను కూడా అది వాయిదా పడడం జరిగింది. ఆగస్టు 15 కూడా జరగడం జరుగుతుంది. వెంటనే 4:45 రేణిగుంట విమానాశ్రయం చేరుకుని తిరిగి ప్రయాణం చేస్తున్నారు.
Okay, thank you Chandu.
మాజీ మంత్రి హరీష్ రావు చేసిన విమర్శలపై మంత్రి Tummala Nageswara Rao కన్నీటి పర్యంతమయ్యారు. సీతారామ ప్రాజెక్టు విషయంలో మంత్రి లక్ష్యంగా హరీష్ రావు ఆరోపణలు చేశారు. క్రెడిట్ కోసం, పేరు కోసం తుమ్మల ఎప్పుడూ ఆరాట పడలేదు అన్నారు తుమ్మల. ప్రజల కోసం మాత్రమే, ప్రజలకు అభివృద్ధి ఫలాలు అందించడం కోసమే పనిచేశానని తుమ్మల స్పష్టం చేశారు. ఉమ్మడి రాష్ట్రంలో గాలేరు నగరి, హంద్రినీవా సహా చాలా ప్రాజెక్టుల్లో భాగస్వామ్యం అయ్యే అవకాశం వచ్చినా ఏ రోజు తాను క్రెడిట్ కోసం చూడలేదని తెలిపారు.
వంతెన చూస్తే నేను కనపడాలి, రోడ్డు చూస్తే నేను కనపడాలి, నీళ్లు చూస్తే నేను కనపడాలి, ఆ బిల్డింగ్ చూస్తే నేను కనపడాలి తప్ప ఫ్లెక్సీ పెట్టే కార్యకర్తను కూడా నేను ఓదారుస్తా, నీ జేబులో 100 రూపాయలు ఖర్చు పెట్టవద్దని చెప్పి బతికిలాడతా. యాడ్ ఇయటానికి కూడా నేను ఒప్పుకోను. పేపర్ వాళ్ళు అడుగుతారు వాళ్ళ మేనేజ్మెంట్ ఒత్తిడితోటి, అయినా మీరు డబ్బులు ఖర్చు పెట్టుకోవద్దు, అది ఒక పూట ఇటు చూసి అటు బారేసేది అది. దానికోసం మీరు సంపాదించిన కష్టం మీరు ఖర్చు పెట్టుకోబోకండి. మన పని శాశ్వతంగా ఉండాలి, మన ఫలాలు ప్రజలకు అందాలి, వాళ్ళ మోములో చిరునవ్వు చూడాలి, వాళ్ళ మనసులో మన మాట రావాలి. అంతే తప్ప తాత్కాలికమైనటువంటి ప్రచార కార్బాటం కోసమో, పేరు కోసమో, క్రెడిట్ కోసమో ఈ తుమ్మల ఆరాట పడలేదని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. చారిత్రకమైనటువంటి ప్రాజెక్టులు ఆ రోజు రాయలసీమ ఉద్యమం వస్తే హంద్రీనీవా, గాలేరు నగరి, తెలుగు గంగ ఆ పథకాల్లో భాగస్వామ్యం అయ్యేటటువంటి అవకాశం వచ్చింది, శంకుస్థాపన చేపించే అవకాశం వచ్చింది. అదే Srisailam right bank canal, left bank canal నా చేతుల మీదుగా చేసే అవకాశం వచ్చింది ప్రపంచ బ్యాంక్ నిధులతోటి. ఆసియాలో కల్లా ఎత్తైనటువంటి ఎత్తిపోతల పథకం ఈరోజు SLBC Elimineti Madhava Reddy lift irrigation 3 సంవత్సరాల కాలంలో పూర్తి చేసి నీళ్లు వదిలి నా మాట నిలబెట్టుకున్న ఆ రోజున టన్నెల్ లేట్ అవుతుంది, ఎస్ఎల్బిసి టన్నెల్ 27 దాకా పూర్తి కాదు, ఈ లోపల నాగార్జున సాగర్ నీళ్లు కరువు పీడిత ప్రాంతమైనటువంటి నల్లగొండకు చేరాలి, ఫ్లోరైడ్ పీడిత ప్రాంతమైనటువంటి ఆ ప్రజలకి మీరు చూశారు, కాళ్ళు వంకరపోయి, నడువులు వంకరపోయి, మునుగోడు, దేవరకొండ ప్రాంతాల్లో ప్రజల యొక్క ఇబ్బందులకి మంచినీళ్ళు లేక ఫ్లోరైడ్ నీళ్ళకి బాధపడేటటువంటి వాళ్ళకి నీళ్లు అందించాలని చెప్పి ఎస్ఎల్బిసి పూర్తి చేసి అక్కంపల్లి బ్యాలెన్స్ రిజర్వాయర్ ద్వారా తాగునీరు ఇచ్చి hyderabad కి మంచినీళ్ళు కూడా ఆ పథకం ద్వారా అనుసంధానం చేశాం. 2 లక్షల ఎకరాలకి ఎస్ఎల్బిసి ద్వారా సాగునీరు ఇచ్చాం. కింద ఫ్లడ్ ఫ్లో కెనాల్ ద్వారా మళ్ళీ ఒక 80,000 ఎకరాలకి నీళ్లు ఇచ్చాం. సాగర్ మీద ప్రతి లిఫ్ట్ మీద నా చెయ్యి ఉంది, నా పేరుంది. నేను నీళ్లు చల్లుకోలేదు, నేను క్రెడిట్ తీసుకోలేదు. ఆ రైతుల ఆనందం.
ప్రజాస్వామ్యంలో ఎవళ్ళు అధికారంలో ఉంటే వాళ్ళు ఆ పనులు పూర్తి చేసే బాధ్యత తీసుకుంటారు తప్ప, మరి ఆ రోజున hyderabad కి గోదావరి జలాలు వచ్చినాయి, ఎల్లంపల్లి నుంచి మంచినీళ్ళు. ఆనాటి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు నెత్తి మీద నీళ్లు చల్లుకున్నారు. అది ప్రజాస్వామ్యం యొక్క.
hyderabad లోని కుత్బుల్లాపూర్లో బీజేపీ నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. షాపూర్ నగర్ సర్కిల్లో నిర్మించిన నడక వంతెనను ప్రారంభించకపోవడంపై బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఎన్నిసార్లు అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోవడం లేదని వాపోతున్నారు. ఇది ముమ్మాటికి ప్రజల సొమ్మును దుర్వినియోగం చేయడమేనని బీజేపీ నాయకులు అంటున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించకపోతే ఆందోళనను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
షాపూర్నగర్ చౌరస్తా వద్ద ప్రయాణికులకు అందుబాటులోకి రోడ్డు క్రాస్ అవుతున్న సందర్భంలో ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి మరి ఇక్కడ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేయడం జరిగింది. నిర్మాణం చేసి 6 నెలలు అయిపోయినప్పటికీ కూడా ఇప్పటి వరకు దాన్ని ప్రారంభించకపోవడం, ప్రజలకు అందుబాటులో ఉంచకపోవడం మన యొక్క అధికారుల వైఖరికి, నిర్లక్ష్య వైఖరికి నిదర్శనం. భారతీయ జనతా పార్టీ తరఫున మేము వారికి విన్నవించడం జరిగింది. మీరు ఈ నాయకులకు కానీ అధికారులకు కానీ సమయం లేకపోతే ఎప్పుడన్నా ఇనాగ్రేషన్ చేసుకోండి, కానీ దాన్ని పూర్తయిన సందర్భంగా సెక్యూరిటీ చెక్ కూడా అయిపోయిన సందర్భంగా వెంటనే ప్రజలకు అందుబాటులో ఉంచాలి. ప్రజలు ప్రయాణికులకు అది అటు ఇటు పోవడానికి సౌకర్యంగా ఉంటుంది కాబట్టి వాళ్లకు అందుబాటులో ఉంచాలని చెప్పేసి నేను చెప్పినప్పటికీ కూడా దాని ఇంతవరకు అసలు తీసి ఇది గాజుల రామారంకి వస్తుందా లేకపోతే ఇటు కుత్బుల్లాపూర్కి వస్తుందా అనే విషయంలో కూడా వాళ్ళకి ఇంకా స్పష్టత లేదు. ఇది చాలా విచారకరమైన విషయం. ప్రజల యొక్క సొమ్ముతో నిర్మాణం చేసుకున్నటువంటి ఫ్లైఓవర్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ ఏదైనా ప్రజలకు ఉపయోగపడేటువంటి ఏవైతే ఉంటాయో వాటిని వెంటనే ప్రజలకు అందుబాటులో ఉంచాలి. ఎవరు మనకేం అధికారం ఉందండి? అధికారులకు కానీ రాజకీయ నాయకులకు కానీ ఏం అధికారం ఉంది ఆపడానికి? అది ప్రజలకు సొమ్ముతో తయారు చేసినటువంటి, నిర్మాణం చేసినటువంటిది ప్రజలకు అందుబాటులో ఉంచవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది.
ఈరోజు షాపూర్ చౌరస్తాలో ప్రజానిధులతోటి ఏర్పాటు చేసినటువంటి ఫుట్ ఓవర్ బ్రిడ్జిని కంప్లీట్ అయిపోయి 6 నెలలు అయినప్పటికీ కూడా ఇక్కడ ఉన్నటువంటి డిప్యూటీ కమిషనర్ గారికి, మరి కుత్బుల్లాపూర్ గాజుల కమిషనర్ గారికి ఎన్నిసార్లు కూడా కంప్లైంట్ ఇచ్చినా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో, మరి అదేవిధంగా యువమోర్చా, మరి అదేవిధంగా మన సోషల్ మీడియా తరఫున కూడా వారికి కంప్లైంట్ ఇచ్చి, అయ్యా ఈ యొక్క బ్రిడ్జిని ఓపెన్ చేయండి, ప్రజలకు ఇబ్బంది అవుతుంది, నెల 2-3 యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎందుకోసం అంటే ప్రజాధనాన్ని వృధా చేసి కట్టిరు, ప్రజా అవసరాల కోసం దాన్ని ఓపెన్ చేయండి అని చెప్పేసి ఎన్నిసార్లు విన్నవించుకున్నా కూడా వారు స్పందించలేరు. అదేవిధంగా మొన్న కూడా రీసెంట్లీ ఒక 20 డేస్ బ్యాక్ మరి మల్లారెడ్డి గారి నేతృత్వంలో మరి మల్లారెడ్డి గారు, మరి నేను అసెంబ్లీ కన్వీనర్గా, మరి జిల్లా కన్వీనర్గా ఇన్ఛార్జ్గా వారు మేమందరం కూడా వెళ్ళి ఇది దీని అవసరం చాలా ఉంది, ఖచ్చితంగా దీన్ని వెంటనే ఓపెన్ చేయాలి, ప్రజలకు ఇబ్బంది అవుతుంది, మహిళలు దాటడానికి కోసం చాలా ఇబ్బంది అవుతుంది, ఈ మహిళలను చీరతోటి అటు ఇటు తిరగాలంటే కష్టం అవుతుంది, ట్రాఫిక్ ఎక్కువ ఉంది కాబట్టి చాలా యాక్సిడెంట్ జరుగుతుంది, మీరు వెంటనే దీన్ని ఓపెన్ చేయాలంటే మాకు రాదంటే వెంటనే నరసింహ గారికి వస్తారంటే వారి దగ్గరికి పోదాం, కుత్బుల్లాపూర్ కమిషనర్ గారికి వారు కూడా చెప్పడం జరిగింది, అయ్యా మీరు ఓపెన్ చేయండి, మీకున్న సమస్య ఏంది, ఒకవేళ ఓపెన్ చేయకపోతే భారతీయ జనతా పార్టీ తరఫున నిరసన కార్యక్రమం చేపట్టి దాన్ని ఖచ్చితంగా మరి మేమే ఓపెన్ చేయాల్సి వస్తుందని చెప్పేసి చెప్పడం జరిగింది. అయినప్పటికీ కూడా మేము 20 రోజులు గడువిచ్చాం, 10 రోజులు అని చెప్పాం, 20 రోజులు అయినప్పుడు కూడా వారు స్పందించకపోవడం వల్ల ప్రజా అవసరాలను గుర్తించి ప్రజలకు ఇబ్బంది కలుగుతుందని చెప్పేసి ప్రజా నిధులతోటి ఏర్పాటు చేసినటువంటి ఫోటో బ్రిడ్జ్ కాబట్టి తప్పనిసరి పరిస్థితులు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు నిరసన తెలుపుతూ దాన్ని వీధికి ఎక్కి మనం నిరసన తెలపడం జరిగింది.
షాపునగర్ చౌరస్తా వద్ద
మహబూబ్ నగర్లో మాజీ ఎమ్మెల్యే ఎర్ర సత్యం 29వ వర్ధంతి వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన అభిమానులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. పేద ప్రజలకి అన్యాయం జరిగితే సత్యమన్న వెంటనే స్పందించి న్యాయం చేశారని అన్నారు. జీవితం మొత్తం పేదల కోసమే పనిచేశారని తెలిపారు. ప్రజలే కుటుంబంగా భావించారని వారు అన్నారు.
ఎర్ర సత్యమన్న వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా సత్యమన్న అభిమానులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సత్యమన్న ఆశయాలను తప్పకుండా అభిమానులు మేమంతా కూడా కొనసాగించే విధంగా వారి ఆశయ సాధనకు ఏదైతుందో మేము తప్పకుండా కృషి చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రాబోయే జడ్చర్లలో రాబోయే వర్ధంతి ఏదైతుందో అక్కడ కూడా విగ్రహాన్ని ఆవిష్కరించి అక్కడ కూడా కార్యక్రమం ఏదైతుందో ఘనంగా ఏర్పాటు చేసేదానికి మరి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సత్యమన్న అమర్ హే, అమర్ హే.
ఎర్ర సత్యమన్న.
ఈరోజు సత్యమన్న 29వ వర్ధంతి సందర్భంగా వివిధ గ్రామాల నుంచి, జిల్లా నుంచి వచ్చిన మా సత్యమన్న అభిమానులందరూ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇదే అరాచక పాలన మనం అంతమొందించినాము. ఇది లాస్ట్ ఇయర్ ఇదే టైంలో కూడా మమ్మల్ని అరెస్ట్ చేసిన కూడా అటువంటి దాన్ని స్వేచ్ఛ వచ్చాము. అందుకొరకు ఈరోజు మనకున్న ఆదర్శం ఎవరంటే సత్యమన్న. సత్యమన్న బీద బలహీన పీడిత వర్గాల పక్షాన ఎలా పోరాడిండో అలాగనే మేము పోరాడతామని చెప్పి గంటపదంగా చెప్తున్నాము.
29వ వర్ధంతి సందర్భంగా పాలమూరులో ఉన్నటువంటి పాలమూరుకు 3 పదాలు అర్థం ఉన్నాయి. పండగ సాయన్న, పాలమూరులో పుట్టినటువంటి ఎర్ర సత్యమన్న తెలంగాణలో కింగు. అయితే అది కోస్తాంధ్రలోన వంగవీటి మోహన్ రంగ ఆయన ఎమ్మెల్యేగా ఉండి మరణించినాడు. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే, ఈయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఎమ్మెల్యేనే అని పిల్లలు, ఈయన ఎక్స్ ఎమ్మెల్యే అన్నారు సత్యమన్నని. సత్యమన్న అమర హై.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలో యథేచ్ఛగా డీజిల్ను చోరీ చేస్తున్నారు. పార్కింగ్ చేసిన లారీలో నుంచి డీజిల్ దొంగతనానికి పాల్పడుతున్నారు. ఈ వ్యవహారానికి సంబంధించిన ఓ వ్యక్తిని పట్టుకుని పోలీసులకు అప్పగించారు లారీ డ్రైవర్లు.
మాకు ఈ 5 నెలల నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాం. డీజిల్ ఆయిల్ దొంగతనం చేస్తున్నారు. పోలీసు వారికి చాలాసార్లు కంప్లైంట్ చేసాం, ఎటువంటి స్పందన లేదు. నిన్న కూడా సీఐ గారి దగ్గర చెప్పాం, ఒక ఆయన దొరికితే అతను ఇట్లా బెదిరించి కత్తి పెట్టి కుర్రోడు ఆయన ముగ్గురు వచ్చి బెదిరించారు. బెదిరిస్తే ఆయన తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో చెప్పాం. వారు ఎటువంటి స్పందన మాకు చూపిస్తున్నారు. పోలీసు వారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అది కాకుండా షెడ్లో బ్యాటరీలు తీసుకుపోతున్నారు.
ఇలా చూడండి,
బ్యాటరీ కొట్లో సెల్ఫ్ మోటార్లో బ్యాటరీలు రీసెంట్గా దొబ్బేశారు. మేము చాలాసార్లు కంప్లైంట్ చేసాం, తార్వాలు తీసుకుపోతున్నారు. పోలీసు వారి నుంచి ఎటువంటి సహకారం లేదు మాకు.
డీజిల్ ఎంత తీసుకెళ్ళిపోతున్నారు?
ఒక్కొక్క లారీలు కనీసం 400 లీటర్లు తీసుకెళ్ళిపోయిన రోజు కూడా ఉంది.
తాళాలు వేయరండి.
తాళాలు వేసిన కింద లోన్ చేస్తున్నారండి, ట్యాంక్ నుంచి కింద లోన్ చేస్తున్నారు. అదేంటంటే ఒక ఫిల్టర్ ఉంటుంది, అది వాటర్ బాటిల్ వస్తే ఆవిరి కింద, అది మేము డౌన్ చేసి తీసుకోవడం కోసం ఉంటుంది. ఆ నట్టు ఒకటి తీసేస్తున్నారు ఆయిల్. అక్కడికి మేము ఇప్పుడు ఒక 15 రోజులు మట్టి కాపలా కాస్తున్నాం. మా వాళ్ళు కాపలా కాస్తాం వలన వీళ్ళు దొరికారు. ఏమిటి బాబు అంటే వాడి దగ్గర గంజాయి ఉంది. గంజాయి అమ్మాయి ఎవరు, అతను బలరామునిపేట కుర్రోడిది. గంజాయి అమ్మే అమ్మాయి పేరు కూడా చెప్పాడు. పోలీసు వారికి అది తెలియపరిచాం. మేము చూసినప్పుడు గంజాయి ఉంది జేబులో, తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్ అప్ చేద్దామనే లోపు కింద పారేస్తారు ఎక్కడో. మాకు న్యాయం చేయమని చెబుతున్నాం.
మచిలీపట్నంలో ఆర్టీఓ పరిధిలో కనీసం 500 లారీలు ఉన్నాయి. 500 మంది కుటుంబాలు రవాణా రంగం మీద ఆధారపడి బ్రతుకుతున్నాయి. కానీ మా లారీలకు కనీస రక్షణ అనేది లేదు ఎక్కడాను. ఇప్పుడు డీజిల్ వాల్యూ పెరిగిపోయింది. ఒక్కో లారీలో ఈ ఆకతాయిలకి 200 లీటర్ల డీజిల్, 300 లీటర్ల డీజిల్ స్టాక్ ఉంటుంది. దాన్ని గమనించిన ఈ ఆకతాయిలు గంజాయి మత్తుకు అలవాటు పడిపోయి, గంజాయి అలవాటు పడిపోయి విచ్చలవిడిగా డీజిల్ దొంగతనాలు చేస్తున్నారు. పోలీసు వారికి చాలాసార్లు విజ్ఞప్తి చేశాం, కానీ నామమాత్రంగా వాళ్ళని పట్టుకోవడం, విడిచిపెట్టడం జరుగుతుంది. దీని మీద కఠినంగా వాళ్ళని పట్టుకుని నిందితులను అదుపులో తీసుకుని కఠినంగా శిక్షించాలి. మా రవాణా కార్మికుల్ని, రవాణా రంగం మీద ఆధారపడిన వాళ్ళని రక్షణ కల్పించాలి. ఎందుకంటే ఒక్కో లారీకి మేము గవర్నమెంట్కి కట్టేది సంవత్సరానికి 1.5 లక్షలు.
ట్యాక్స్ రూపంలో కానీ, రోడ్ ట్యాక్స్ రూపంలో కానీ, గ్రీన్ ట్యాక్స్ రూపంలో కానీ, ఇన్సూరెన్స్ రూపంలో కానీ, ఫిట్నెస్ రూపంలో కానీ. ఇప్పుడు మచిలీపట్నం ఆర్టీఓ పరిధిలో 500 లారీలు ఉన్నాయండి. కనీసం ఇప్పుడు లారీలు పార్కింగ్కి స్థలాలు లేవు. ఎన్నో సంవత్సరాల నుంచి తరతరాలు గడిచిపోతున్నాయి. మచిలీపట్నంలో గుడివాడలో, పక్కన గుడివాడలో లారీలు పెట్టుకోవడానికి పార్కింగ్ సౌకర్యం ఉంది. దీని మీద రాజకీయ నాయకులు కూడా పట్టించుకోరు. ఎన్నోసార్లు వాళ్ళకి విజ్ఞప్తి చేసాం, ఇలా ఉంది మా పరిస్థితులు, ఇలా రోడ్డు పక్కనేమో పార్కింగ్ చేసి ఇళ్ళకి వెళ్ళిపోతారు, ఎవరికాళ్ళు డ్యూటీలు చేసి వచ్చి అలసిపోయి ఈ లోపు వచ్చి పోలీసు వాళ్ళు ఫోటోలు తీసుకుని వెళ్ళిపోతున్నారు.
అగ్రిగోల్డ్ భూమి కొనుగోలు కేసులో మాజీ మంత్రి జోగి రమేష్ కుమారుడు జోగి రాజీవ్ను ఏసీబీ అధికారులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఆయన నిందితుడిగా ఉండడంతో అదుపులోకి తీసుకున్నారు. కాగా ఈ కేసులో కొందరు నిందితులు ఉన్నారు. జోగి రాజీవ్, జోగి సోదరుడు వెంకటేశ్వరరావు, అడుసుమిల్లి మోహన రంగదాసు, వెంకట సీతామహాలక్ష్మి, సర్వేయర్ దేదీప్య, మండల surveyor Ramesh, deputy tahsildar Vijay Kumar, Vijayawada rural MRO Jahnavi, Vijayawada registrar నాగేశ్వరరావులు ఈ జాబితాలో ఉన్నారని అధికారులు తెలిపారు. కాగా మిగతా వారిని పోలీసులు త్వరలో విచారించే అవకాశం ఉంది.
అగ్రిగోల్డ్ ఏంటి బాబు?
మూతి మీద పెట్టుకుంటా.
అగ్రిగోల్డ్ ఆస్తులు ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్నాయి. మొట్టమొదటిసారిగా నేను మీడియా ముందు మాట్లాడుతూ ఉన్నా. మొట్టమొదటిసారిగా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మీడియా ముందుకు వచ్చాను.
99 డౌన్ చేయి.
ప్రభుత్వం ఏదైనా మంచి చేస్తే మంచి చెప్దామని చెప్పి అనుకున్నాం. కానీ ఈరోజు అగ్రిగోల్డ్ భూములు ఏంటి? ఆల్రెడీ అటాచ్మెంట్లో ఉన్న భూముల్ని ఎవరన్నా కొంటారా? అటాచ్మెంట్లో ఉన్న భూములు, అది కూడా 2300 గజాల భూమి. ఆ 2300 గజాల భూమిని ఈనాడు పేపర్లో పబ్లిష్ చేసిన తర్వాత మా బాబాయ్ గారు, నా కుమారుడు ఏ విధంగా అయితే మనం కొనుగోలు చేస్తామో అట్లానే కొనుగోలు చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత అది మళ్ళా వేరే వాళ్ళకి అమ్మటం జరిగింది.
నేను చేస్తాను ఉండండి, నేను చేస్తాను ఉన్నాను.
అంటే ఏ విధంగా అయితే మనం భూమి కొని అమ్ముతామో అట్లానే అదే వాళ్ళు మా దగ్గర నుంచి కొనేటప్పుడు కూడా ఈనాడు పేపర్లోనే పబ్లిష్ చేయించుకొని, సర్వే చేయించుకొని, అధికారులు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా సబ్ రిజిస్ట్రార్ గారు రిజిస్ట్రేషన్ చేసి వాళ్ళకి అప్పచెప్తే ఎంతకన్నా దుర్మార్గం ఎక్కడన్నా ఉంటుందా చంద్రబాబు నాయుడు గారు?
రాంబాబు కింద నుంచి రాంబాబు. డౌన్ చేయి.
దయచేసి నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా, నా మీద కక్ష ఉంటే నన్ను నా మీద తీర్చుకోండి. అంటే అభం శుభం తెలియని
Visakhapatnam లో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. బీచ్ రోడ్లో డైనో పార్కులో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. అయితే ఉదయం కావడంతో అందులో ఎవరూ లేకపోవడంతో ఎటువంటి నష్టం జరగలేదు. అయితే ఒక్కసారిగా చెలరేగిన మంటల కారణంగా నల్లటి పొగతో కూడిన మంటలు ఎగిసిపడ్డాయి. ఈ అగ్ని ప్రమాదం గురించి సమాచారం అందుకున్న ఫైర్ సిబ్బంది హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని మంటలను ఆర్పేశారు. అల్లూరి జిల్లా చింతపల్లి ఏరియా ఆసుపత్రిని రాష్ట్ర ఆరోగ్య శాఖ జాయింట్ కమిషనర్ Ramesh Kishore పరిశీలించారు. ఇటీవల గర్భిణీ స్త్రీ ఆమె బిడ్డ సరైన వైద్యం అందక మృతి చెందిన ఘటనపై జాయింట్ కమిషనర్ వివరణ ఇచ్చారు. మెరుగైన వైద్యం అందించాలని డాక్టర్లకు ఆయన సూచించారు.
అయితే ఇక్కడ బ్యాడ్ హ్యాబిట్ అండి. ఇక్కడ ఉన్న సూపరింటెండెంట్ గారితో మా యొక్క డైరెక్టర్ గారు మాట్లాడటం జరిగింది. డిసిహెచ్ఎస్ గారు, అట్లాగే ఇక్కడ కృష్ణారావు గారితో వీళ్ళందరితోటి what is happening, ఇక్కడ ఏం జరుగుతుందనే దాని మీద ఇమీడియట్గా ప్రిలిమినరీ రిపోర్ట్ తీసుకోవడం జరిగింది. ఇది గిరిజన ప్రాంతంలో అనేక మంది మహిళలు, గర్భిణీ స్త్రీలు సరైన సమయానికి ఇక్కడికి వచ్చి ఇక్కడ సరైన డాక్టర్స్ లేరు అని ఇప్పుడు తెలుసుకున్నాము. అనేక ప్రతినిధులు జనసేన వారి తరఫు నుంచి, టీడీపీ తరఫు నుంచి ప్రముఖులందరూ, అలాగే మీడియా వారు కూడా ఇచ్చిన ఫీడ్బ్యాక్ని బట్టి వారి యొక్క ఇన్పుట్స్ ఏమిటి, ఇక్కడ ఏం జరుగుతున్నాయి దాని మీద సమగ్రంగా తెలుసుకోగలిగాము. దానికి సంబంధించి మనం ప్రభుత్వం మా యొక్క మినిస్టర్ గారి దృష్టికి తీసుకుని ఇక్కడ ఇది యాక్చువల్గా 30 పడకల ఆసుపత్రిగా మనకి ఉన్నది. దీన్ని 100 పడకల ఆసుపత్రిగా మార్చడం జరిగింది. 2020 నుంచి కూడా ఆ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కొంత అనేక కారణాల చేత కాంట్రాక్ట్లను లేకపోతే ఫండ్స్ కొంత డిలే అవటం వల్ల కొంతవరకు ఆ కన్స్ట్రక్షన్ అనేది చాలా డిలే అయింది. అది కూడా మన మినిస్టర్ గారి సెక్రటరీ గారి దృష్టికి తీసుకుని వెళ్ళి అది ఇమీడియట్గా దాన్ని తొందరగా ఆ బిల్డింగ్ని ఇప్పుడైతే స్లాబ్స్ వరకే ఉందన్నారు. అది మనం పూర్తిగా ఇది కంప్లీట్ చేసి అతి త్వరగా, అంటే ఒక 8 నెలల నుంచి 1 ఇయర్ లోపల మ్యాక్సిమం ఇంకా ముందు చేయించమని వారికి నివేదన సమర్పిస్తాము. వారి యొక్క దీన్ని బట్టి మనం ఎందుకంటే స్టాఫ్ చూసుకుంటే 100 పడకలు సరిపడా డాక్టర్లు ఇచ్చారు. ఇక్కడ మనకి ముగ్గురు గైనకాలజిస్ట్ ఉన్నారు. ముగ్గురు గైనకాలజిస్ట్ ఉన్నప్పటికీ కూడా పేపర్ మీద ఆ రోజు ఎవరు లేకపోవడం వల్ల కొంత ఒక గైనకాలజిస్ట్ చూశారు ఇక్కడ. ఆ రోజు ఇక్కడ ఆపరేషన్ థియేటర్ మంత్రి గారు లేరు అనేది పేపర్లో రావడం జరిగింది. అయితే ఆ రోజు ఇక్కడ వెంటనే వీళ్ళు నర్సీపట్నంకి పంపించడం జరిగింది. అక్కడ గైనకాలజిస్ట్ గారితో కూడా మేము మాట్లాడొచ్చాము. డాక్టర్ పద్మిని అని పాపం వెంటనే అటెండ్ అవ్వడం జరిగింది. వెళ్ళినప్పుడు ఆ పేషెంట్ యొక్క బీపీ, పల్స్ అన్ని స్టేబుల్గా ఉన్నాయి. నార్మల్ డెలివరీగా ఆ యొక్క బేబీ అప్పటికే లోపల పిండం ఇది అవ్వటం, చనిపోయి ఉండటం వల్ల డెడ్ బేబీ బారిన పుట్టడం జరిగింది. తర్వాత మదర్ కూడా వచ్చినప్పుడు కొంత బ్లీడింగ్తో వచ్చారు అని చెప్పడం జరిగింది. వారు ఆ మదర్ని మళ్ళా చూస్తుండగా కొంత 2-3 గంటల తర్వాత కొద్ది బ్లీడింగ్ ఎక్కువ అవడం గమనించుకొని బ్లడ్ ఉన్న అక్కడ ఉన్న బ్లడ్ ఉంటే రక్తం ప్యాకెట్ వెంటనే ఎక్కించడం జరిగింది. నర్సీపట్నంలో ఉన్నది. ఇమీడియట్గా మనకి సరిపోకపోవడం వల్ల ఇంకా బెటర్ వైద్యం కోసం అని చెప్పి అది కేజీహెచ్ స్టెబిలైజ్ చేసి స్టేబుల్గా ఉన్న పేషెంట్నే బ్లీడింగ్ అవుతున్నప్పుడు అంబులెన్స్లో 108లో షిఫ్ట్ చేయడం జరిగింది. కాకపోతే అది కొద్దిగా ఎక్కువ రక్తస్రావం అవడం అనేది జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం అని చెప్పి ఆ పై అధికారులు కానీ ముఖ్య మన ఆరోగ్య
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి 4 sides TV.